Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కూటమి కలిసి పోటీ చేస్తున్నా అనే విషయంలో ఈరోజు ఒక క్లారిటీ వస్తూ ఉంది. అందుకని ఆ టైటిల్ పెట్టున్నాం మనం. అటు చింతల రామచంద్రరావు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడుతో భేటీ కాబోతున్నారు. ఈ క్రమంలోనే ఈ విషయం మీద పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ అయితే రాబోతుంది. నిన్నటి వరకు కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి అనేక రకాల స్పెక్యులేషన్స్ ఉన్నాయి, అనేక రకాల ఊహాగానాలు ఉన్నాయి. ఎప్పుడైతే మొన్నటి ఎన్నికల్లో 2023 ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. నిజానికి ఆయన అంతకుముందు ఫస్ట్ ఆయన టీడీపీ నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. టీడీపీ నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాత 2018 ఎన్నికల కంటే ముందు ఆయన టీఆర్ఎస్లో చేరడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ఏ ఉండేది. టీఆర్ఎస్ నుంచి మరోసారి ఆయన 2018 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు. అండ్ then మొన్నటి ఒక క్రైసిస్ని టీఆర్ఎస్ 23లో క్రైసిస్ని ఎదుర్కొంది. అప్పటికి బీఆర్ఎస్గా మారింది. ఆ క్రైసిస్ టైంలో కూడా జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న మెజారిటీ సీట్లు బీఆర్ఎస్ ఖాతాలోనే పడ్డాయి. ఆ క్రమంలోనే జూబ్లీ హిల్స్ నుంచి మరోసారి మాగంటి గోపీనాథ్ గెలవడం జరిగింది. అక్కడ మాగంటి గోపీనాథ్ అక్కడ అజారుద్దీన్ పోటీ చేశారు కాంగ్రెస్ నుంచి, బట్ ఆయన ఓడిపోయారు. ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఓడిపోవడం జరిగింది. సో మరోసారి మాగంటి గోపీనాథ్ మొత్తానికైతే టఫ్ ఫైట్ ఇచ్చి గెలిచారు మొన్నటి ఎన్నికల్లో. అయితే ఆయన అనారోగ్య కారణాలతో ఇటీవలే ఆయన మరణించారు. అందుకని ఈరోజు ఆ సీట్కి ఉప ఎన్నిక రాబోతోంది. నిజానికైతే మనిషి చనిపోతే, ఒక ఎమ్మెల్యే చనిపోతే, చట్టసభలను రిప్రజెంట్ చేస్తున్న వ్యక్తి చనిపోతే అక్కడ అభ్యర్థిని పెట్టొద్దు ఆ ఉప ఎన్నికలు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులే మ్యాక్సిమం అక్కడ నిలబడతారు, లేదంటే ఆ కుటుంబ సభ్యులు సపోర్ట్ చేసిన వాళ్ళే అక్కడ నిలబెట్టే అవకాశం ఉంటుంది ఆ పార్టీలు కూడా. అందుకే ఒక సాంప్రదాయంగా వస్తూ ఉంది ఈ అంశం. నిజానికి అది చట్టాల్లో ఎక్కడా లేదు, అది మ్యాండేట్ ఏం కాదు అది. ఎందుకంటే అది జస్ట్ ఆయా పొలిటికల్ పార్టీస్ తీసుకున్న గౌరవప్రదమైన ఒక నిర్ణయం అన్నమాట. సపోర్ట్గా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అభ్యర్థిని నిలబడిన చోట ఉప ఎన్నికల్లో చనిపోయిన అభ్యర్థి ప్లేస్లో ఇంకొక అభ్యర్థిని సదరు పార్టీ నిలబెడితే అది మిగతా పార్టీలు ఎవరు కూడా పోటీగా అభ్యర్థిని నిలబెట్టొద్దు అనేది ఒక సాంప్రదాయంగా భావిస్తూ వస్తున్నాయి. అలాంటి సాంప్రదాయానికి నంద్యాల ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తిలోదకాలు ఇచ్చారు. అలాంటి సాంప్రదాయానికి ఏదైతే కేసీఆర్ ఎప్పుడో తిలోదకాలు ఇచ్చారు. సో వాళ్ళిద్దరూ కొన్ని ట్రెండ్ సెట్ చేశారు కొన్ని విషయాల్లో. సో అలా ట్రెండ్ సెట్ చేసిన విషయాల్లో ఇది ఒకటి అనమాట. ఉప ఎన్నికల్లో ఆ సత్సాంప్రదాయానికి నీళ్లు వదిలేరు వాళ్ళిద్దరూ కూడా. సో అదే ఈరోజు తాడే పామైద్ది అన్నట్టు కాలం కలిసి రాకపోతే ఈరోజు కేసీఆర్ వెంటపడతా ఉంది అదే విషయం. Then ఈరోజు ఉప ఎన్నిక వస్తూ ఉంది. ఉప ఎన్నికకు ఒక గ్రౌండ్ అంతా కూడా ప్రిపేర్ అవుతుంది తెలంగాణలో. ఎందుకంటే ఈ ఉప ఎన్నిక అయిపోయిన వెంటనే మళ్ళా జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోవైపు ఈ ఉప ఎన్నికని చాలా ప్రిషియస్గా తీసుకుంటా ఉన్నాయి పార్టీ. ఎందుకంటే లాస్య చనిపోయినప్పుడే పూర్తి స్థాయిలో ఆ రోజు కాంగ్రెస్ తన ఖాతాలో వేసుకుంది ఆ సీట్ని. ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి సిటీలో ఉన్న ఏ సీట్ అయినా సరే తమ ఖాతాలో వేసుకోవాలని కాంగ్రెస్ ఉవ్విళ్ళూరుతూ ఉంది. సో అనేక రకాలుగా ఏంటంటే ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అనేక రకాల పథకాలను రేవంత్ రెడ్డి సర్కార్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. వీటన్నిటికీ కూడా ఒక మ్యాండేట్ లాగా అది చూడొచ్చు. అంతేకాదు సిటీలో అసలు ప్రజలు అభిప్రాయం ఎలా ఉంది, సిటీలో కాంగ్రెస్ పాలన గురించి ఏమనుకుంటున్నారు అనేది కూడా ఒక అభిప్రాయంగా, ఒక నిజంగానే రేవంత్ పరిపాలనకు ఒక గీటురాయిగా తెలుస్తుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రిజల్ట్ అనేది. దట్టు 2023 ఎన్నికల్లో సిటీలో అంత పెర్ఫామ్ చేయలేకపోయింది కాంగ్రెస్, అవన్నీ కూడా బీఆర్ఎస్ ఖాతాలోనికి వెళ్ళిపోయినాయి. అందుకే ఈరోజు జూబ్లీ హిల్స్ సీట్ని అంతే ప్రిషియస్గా తీసుకుంది. ఆ ఫైమా ఖురేషి దగ్గర నుంచి రోహిన్ రెడ్డి దాకా అనేక మంది పేర్లు ఆ పార్టీ నుంచి, అజారుద్దీన్ దాకా అందరి పేర్లు వినిపిస్తూ ఉన్నాయి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు. వేరేజ్ మనం బీజేపీలోకి వస్తే ఈరోజు బీజేపీ నుంచి వీరపనేని పద్మ పేరు కానీ, లంకాల దీపక్ కానీ ఇలాంటి పేర్లు చాలా తెర మీదకి వస్తూ ఉన్నాయి. అదే విధంగా అక్కడి నుంచి బీఆర్ఎస్ తీసుకున్నట్లయితే ఈరోజు బీఆర్ఎస్లో ఆ సీటు బీఆర్ఎస్దే కాబట్టి బీఆర్ఎస్ ఇంకా ప్రెషియస్గా తీసుకుంది. బీజేపీ అంత ప్రెషియస్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే గతంలో బండి సంజయ్ ఆ పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఆల్మోస్ట్ 48 స్థానాల్ని ఆ రోజు బీజేపీ కైవసం చేసుకుంది. సిటీలో కూడా తమ పట్టు నిలబెట్టుకునే ప్రయత్నం చేసింది బీజేపీ. అందుకనే ఈసారి రామచంద్రరావు అధ్యక్షుడిగా ఉన్నారు, కొత్తగా అధ్యక్షుడు అయ్యారు ఆయన. ఆయన ఫెమిలియర్గా ఉండాలి అంటే, ఆయన తన స్థానాన్ని నిలుపుకోవాలి అంటే కొత్తగా అధ్యక్షుడు అయ్యాడు కాబట్టి తను తను ఎక్స్పోజ్ అవ్వాలి బాగా, అంటే ఎంత ఫర్మ్గా ఉన్నారు అనిపించుకోవాలంటే జూబ్లీ హిల్స్ లాంటి ఒక సీటు బీజేపీ ఖాతాలో పడితే నిజంగా వాళ్ళకి ఫెచ్ అయినట్టే. వేరే బీఆర్ఎస్ చూసుకుంటే ఈ రోజున మాగంటి గోపీనాథ్ బ్రదర్కో వాళ్ళ వైఫ్కో టికెట్ ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. స్టార్టింగ్లో శైలిమా లాంటి వాళ్ళ పేర్లు, కేటీఆర్ భార్య పేరు తెర మీదకి వచ్చినా అది జస్ట్ ప్రచారంగానే మిగిలిపోయింది. ఈరోజు బీఆర్ఎస్ వైపు నుంచి చాలామంది ఉన్నారు రేస్లో. ఎవరైతే విష్ణువర్ధన్ రెడ్డి దగ్గర నుంచి అనేక మంది ఈ రోజున ఆ సీటు మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సో అందుకే పార్టీలన్నీ కూడా పోటాపోటీగా తీసుకున్నాయి. మొన్నటి వరకు కూడా టీడీపీ ఇండివిజువల్గా పోటీ చేస్తుంది, టీడీపీ నుంచి కూడా సుహాసిని లాంటి వాళ్ళు టికెట్ అడుగుతున్నారని ఒక ప్రచారం అయితే జరిగింది, కానీ అది కేవలం ప్రచారాలు కానీ కొట్టిపడేశారు. ఇక ఈరోజు చూస్తే బీజేపీ అటు టీడీపీ ఇటు జనసేన ఈ మూడు పార్టీలు ఏపీలో కూడా పొత్తుల్లోనే ఉన్నాయి. కూటమిగా ఏర్పడి మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి అధికారంలోకి వచ్చున్నారు, అధికారాన్ని పంచుకున్నారు, మంత్రి పదవులను కూడా పంచుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇండివిజువల్గా తెలంగాణలో టీడీపీ పోటీ చేసే పరిస్థితి, ఆ చాయిస్ని చంద్రబాబు తీసుకోరు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలోనే అప్పుడున్న సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకున్నారు. పోటీ చేస్తుంటే అటు ఖమ్మం, నల్గొండ లాంటి చోట్ల, మహబూబ్ నగర్ లాంటి చోట్ల కొన్ని సీట్లు టీడీపీ ఖాతాలో పడేవే. అప్పుడున్న సిచ్యువేషన్లో రిస్క్ వద్దనుకున్నారు ఆయన. తెలంగాణలో పోటీ వద్దని నిర్ణయం తీసుకుంటే మెజారిటీ టీడీపీ క్యాడర్ కానీ చంద్రబాబు నాయుడు ఫాలోవర్స్ కానీ టువర్డ్స్ కాంగ్రెస్ వైపు ర్యాలీ అయ్యారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంలో ఆ క్యాడర్ కూడా, ఆ బీసీ ఓట్ బ్యాంక్ కూడా చాలా కీలక పాత్ర పోషించింది. అది అందరికీ తెలిసిన విషయమే. సో అక్కడి నుంచి మనం చూస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు ఇండివిజువల్గా, ఎందుకంటే ఏపీలో పొత్తుల్లో ఉన్నారు, పొత్తు ధర్మాన్ని గౌరవిస్తూ వస్తున్నారు ఆయన కాబట్టి ఏపీలో అంత రిస్క్ తీసుకుంటారని కూడా మనం అనుకోం. ఇదే తెలంగాణలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో బీజేపీకి అగైనెస్ట్గా తాను ఇండివిజువల్గా వెళ్దామనే ఆలోచన చంద్రబాబు నాయుడు చేయరు. ఆల్రెడీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ తెలంగాణ బీజేపీ కోసం ప్రచారం కూడా చేస్తున్నారు. అలాంటి సందర్భంలో ఆయన బీజేపీతోనే నడిచే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు అగైనెస్ట్గా, ఎందుకంటే పవన్ కళ్యాణ్కి కూడా కొంత ఓట్ బ్యాంక్ ఉంది సిటీలో, అంత అగైనెస్ట్గా వెళ్ళే ప్రయత్నం అయితే చేయరు. అందుకే కలిసి పోటీ చేయాలనేది ఇక్కడున్న ప్రపోజల్ అనుకోవాలి. ఆల్మోస్ట్ ఆ ప్రపోజల్కు ఆల్రెడీ టీడీపీ కానీ అటు జనసేన కానీ ఓకే చెప్తున్న పరిస్థితి ఉంది. అందుకే అధికారికంగా ఈ విషయం మీద ఒక క్లారిటీ తీసుకునేందుకు బీజేపీ అధ్యక్షుడు కొత్తగా అధ్యక్షుడు అయిన చింతల రామచంద్రరావు ఈ రోజున చంద్రబాబు నాయుడుతో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. వీలైతే ఈ ప్రచారంలో అటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా బీజేపీ తరఫున పాల్గొనాలి అనేది ఒక చర్చ. అయితే అభ్యర్థి ఎవరనేది అత్యంత కీలకంగా మారబోతోంది. సో బీజేపీని ఇది ప్రిషియస్గా తీసుకుంది కాబట్టి ఈ మిగతా రెండు పార్టీలు వాళ్ళకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు బీజేపీ తన అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంటుంది. ఆ అభ్యర్థికి అటు టీడీపీ కానీ బీజేపీ కానీ మద్దతు ఇచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. Let's see మరి ఈ విషయంలో మొత్తానికైతే కూటమి కట్టి కనుక పోటీ చేసినట్లయితే అటు మరి కాంగ్రెస్కి అదేవిధంగా బీఆర్ఎస్కి ఇద్దరికి చెక్ పడే అవకాశం ఉంటుంది. మూడు పార్టీ, ఎందుకంటే సిటీ సీట్ అది. జూబ్లీ హిల్స్ లాంటి కాన్స్టిట్యున్సీలో టీడీపీకి బలం ఉంది. యాక్చువల్గా ఒకప్పుడు టీడీపీ సీటే అది. అదేవిధంగా జనసేనకు కూడా Pawan Kalyan fan solid vote bank ఉంది, కొంతవరకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ బేస్ ఉంది. అలాగే బీజేపీకి అర్బన్ ఓట్ బ్యాంక్ ఎలాగో ఉంది. ఈ మూడు పార్టీలు కలిస్తే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని గెలుచుకోవడం అనేది పెద్ద కష్టమైన పనేం కాదు. మరి ఇదే కనుక జరిగితే ఓట్ల చీలిక కారణంగానే, మూడు పార్టీల మధ్య ఓట్ల చీలిక కారణంగానైనా సరే ఆ సీటు వెళ్ళి బీజేపీ ఖాతాలో పడే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. సో ఆయా పార్టీలు ప్రిషియస్గా తీసుకుంటున్నాయి కాబట్టి ఒక టగ్ ఆఫ్ వార్కు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వేదిక కాబోతోంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో కూటమి వైపు నుంచి ఒక అభ్యర్థిని త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నారనేది మనకున్న సమాచారం. బట్ ఆ అభ్యర్థి బీజేపీ అభ్యర్థే, ఏ పేరు అనౌన్స్ చేస్తారు ఇంతమంది రేస్లో ఉన్నప్పుడు అనే చర్చ ఇంకొకటి కీలకంగా మారబోతుంది. Let's see మరి పూర్తి స్థాయిలో కూటమి అభ్యర్థి వైపు కూటమి అభ్యర్థి నిలబడితే జూబ్లీ హిల్స్లో అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ ఎంతవరకు ప్రచారానికి వచ్చే అవకాశం ఉంటుంది, బీజేపీ అంతే ఫర్మ్గా ఈ సీటు మీద ఫోకస్ పెట్టే అవకాశం ఎంతవరకు ఉంటుంది, అటు రేవంత్ రెడ్డి ఎలాంటి వ్యూహాన్ని తెర మీదకి తీసుకొస్తారు, బీఆర్ఎస్ తన సీట్ని కాపాడుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే తేలిపోబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.